Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు DSC మిత్రులు, నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో పిల్లలు బాగా సఫర్ అవుతున్నారు DSC వాయిదా పడినందుకు. అదేవిధంగా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ మిత్రులు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మరి ఇలా అంత టైం అనుకుంటే ఎక్కువ పెంచిన కొందికి మరి పిల్లలు కూడా రారు. అదేవిధంగా వాళ్ళకి చెప్పించాలంటే ఎక్స్పెన్సివ్తో కూడుకున్నటువంటి అంశం. ఈ సమస్యకు అతి త్వరలో తెరపడబోతుంది. నిన్న లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అసెంబ్లీలో అనౌన్స్ చేసిన విధంగా DSC అనేది మేము అతి త్వరలో యుద్ధ ప్రాతిపదికన ప్రారంభిస్తున్నాం. వచ్చే సంవత్సరానికల్లా, వచ్చే సంవత్సరం అంటే దాని అర్థం ఏంటి? వచ్చే విద్యా సంవత్సరం గుర్తుపెట్టుకోండి, ప్లీజ్ రిమెంబర్ this point. వచ్చే విద్యా సంవత్సరం అంటే జూన్ 12వ తారీఖు విద్యా సంవత్సరం. సంవత్సరాలు మూడు రకాలుగా కేటాయిస్తారు. ఒకటి జనరల్ సాధారణ సంవత్సరం, జనవరి నుంచి డిసెంబర్ వరకు. నెక్స్ట్ రెండు ఆర్థిక సంవత్సరం, ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు. విద్యా సంవత్సరం జూన్ 12 నుంచి మళ్ళా 12 వరకు. అది వాళ్ళ దృష్టిలో అర్థం. అందుకని వచ్చే సంవత్సరం అంటే డిసెంబర్ అనుకోవద్దు, కొంతమంది తెలియకుండా అనుకుంటాం. వచ్చే సంవత్సరం కంటే జూన్ 12వ తారీఖు కల్లా అపాయింట్మెంట్ ఇచ్చి స్కూల్స్కి పంపిస్తాము అని చెప్పడం జరిగింది. ఇంకోటి కూడా మంచి పరిణామం, నేను ఎప్పటి నుంచో కలలు కంటున్నాను, ఇది రావాలి. నాకు ఉద్యోగం వచ్చిన కాడ నుంచి, నేను స్కూల్లో పాఠాలు చెప్పినప్పటి నుంచి నేను కలలు కంటున్నాను. ఏంటంటే ప్రతి పాఠశాల, ప్రాథమిక పాఠశాలలో ప్రతి క్లాస్కి ఒక టీచర్ని అపాయింట్మెంట్ చేయాలి. అప్పుడు మాత్రమే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. ఇప్పుడు ఎట్లా ఉందంటే 3, 4, 5 తరగతి కలిపి ఒకే టీచర్ ఉంటున్నారు. అన్ని సబ్జెక్టులు ఒకే టీచర్ చెప్పాలి. మరి ఆ టీచరు అన్ని సబ్జెక్టులు మెయింటైన్ చేయగలరా? పిల్లల్ని కంట్రోల్ చేయగలరా? పిల్లలకి అర్థమవుతుందా? ఒక పక్కన ఒక క్లాస్ రూమ్లో ఒక పక్కన ఒక తరగతి, మధ్యలో ఒక తరగతి, మళ్ళీ ఈ పక్కన ఇంకొక తరగతి, ఈ విధంగా ఒకే క్లాసులో ముగ్గురు పిల్లలు, 3 తరగతులకు సంబంధించిన పిల్లలు కూర్చుంటే is it possible to teach?
నో. సో ఇది కూడా జరగబోతుంది. అంటే ఈ విధంగా క్లాస్కు ఒక టీచర్ అయితే ఏకోపాధ్యాయ పాఠశాల, సింగిల్ టీచర్ స్కూల్స్ అన్ని మాయమైపోతాయి. ప్రతి పిల్లోడికి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి పిల్లోడికి న్యాయం జరిగిద్ది. విద్య అనేటటువంటిది ఆర్జిస్తానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామం. ఇది రావాలని త్వరలో ఈ DSC నుంచే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఏది క్లాస్కి ఒక క్లాస్కి ఒక టీచర్. నెక్స్ట్ చాలా మంది ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవన్నీ అన్నారు. అవి కానే కాదు. దీన్ని బట్టి చూస్తే అది కూడా తమ్మనేలో కూడా ఎస్సీ వర్గీకరణ లేదా కేసులు పడతామా, కేసులు పడుకోకుండా DSC ఇవ్వడమా, దీనిలో ఏది నిజం? You have to think out. Think out అంటే కేసులు సార్, కేసులు ఏమి లేవు కదా సార్ అని మీరు అడగచ్చు. DSC అనగానే నంబర్ ఆఫ్ కేసులు పడతాయండి. ఎక్కడ దాకా ఎందుకు, నేనే ఫేస్ చేశాను. 99లో మేము ఉస్మానియా యూనివర్సిటీలో ఉండగా 12,000 పోస్టులకి DSC నోటిఫికేషన్ ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది 99లో. మేమందరం కలిసి ప్రతి యూనివర్సిటీకి మేమందరం కలిసి గ్రౌండ్స్కి వెళ్ళి, అదేవిధంగా గార్డెన్కి వెళ్ళి గ్రూప్గా ఏర్పడి number of times prepare అవుతూ ఉండేవాడు, మెథడాలజీ కానీ కంటెంట్ కానీ. మరి ఈ విధంగా జరుగుతున్నప్పుడు చాలా హుషారుగా ఉత్సాహంగా ప్రిపేర్ అవుతాం. ఎస్, ఈ సంవత్సరం మేము సెటిల్ అయిపోతాం, 99లో ఈ సంవత్సరం సెటిల్ అయిపోతామని ఉత్సాహంగా ప్రిపేర్ అవుతున్నాం. ఈలోపు మేలో DSC కోర్టుకు వెళ్ళిందని వచ్చింది. అదేదో ఏదైనా కేసు కావచ్చు. మరి మా జీవితాలన్నీ తలకిందులు అయిపోయాయి, మా ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. మేము పెట్టుకున్నటువంటి నేను ఒక బెస్ట్ టీచర్ని కావాలి, స్కూల్కి వెళ్ళాలి, DSC అంటే గ్యారంటీ, టీచర్ పోస్ట్ అంటే గ్యారంటీగా వస్తుందని మేము పెట్టుకున్నాము. ఎప్పుడైతే కోర్టుకు వెళ్ళిందో అప్పుడు ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ ముందు కోర్టుకు వెళ్ళిపోయింది, అయిపోయింది. తర్వాత మరలా ఎలక్షన్లు అయిపోయింది, మళ్ళీ టీడీపీ గవర్నమెంటే 2000లో ఫామ్ అయింది. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కోర్టు కేసు సాల్వ్ చేసి DSC ఇచ్చారు. మరి DSC టీడీపీ గవర్నమెంట్ రాకపోతే మా పరిస్థితి ఏంటి? వచ్చినటువంటి ప్రభుత్వం పట్టించుకునేదా? టీడీపీ ప్రభుత్వం మళ్ళా రెండోసారి ఏర్పడింది కాబట్టి కోర్టు కేసులు ఇమ్మీడియట్ గా సాల్వ్ చేసి ఇమ్మీడియట్ DSC ఇచ్చింది. మరి అదే ప్రభుత్వం రాకపోతే మా సిచ్యువేషన్ ఏంది? మళ్ళా మేము ఒక నిరుద్యోగిగా మారాల్సి వచ్చేది అనమాట. ఏజ్ అయిపోయి మరి ఇంక ఏమి లేకోకుండా తిరుగుతూ ఉండేవాళ్ళు, ఆ యూనివర్సిటీ ఈ యూనివర్సిటీ. మళ్ళీ ఇమ్మీడియట్గా ఉద్యోగం తెచ్చుకున్నాం. అంటే కోర్టు కేసులు ఉంటాయండి. DSC అంటే నెంబర్ ఆఫ్ కావాలని కూడా వేస్తారు.
కావాలని కూడా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కావాలని కూడా కోర్టులు వేస్తారు. Please remember this point. ఆ విధంగా కోర్టుకి వెళ్లకుండా పగడబందీగా నోటిఫికేషన్ ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఆయన మాట్లాడుతూ ఇంకొకటి కూడా చెప్పారు, ఒప్పుకున్నాడు, అసలు ప్రభుత్వమే లిటిగెంట్ అవుతుంది. ఎస్, అంతే. కోర్టుకి నోటిఫికేషన్ కోర్టుకి వెళ్ళిందంటే that is the defect of government. నువ్వు లూప్ హోల్స్ ఇవ్వమంటే కోర్టుకి వెళ్తున్నారు. నువ్వు ఎలాంటి లూప్ హోల్స్ ఇవ్వకుండా కోర్టుకి వెళ్ళకోకుండా పగడబందీగా నోటిఫికేషన్ ఇచ్చేసి నామ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా పెడితే కోర్టుకి ఎందుకు వెళ్తారండి? కోర్టుకి ఎందుకు వెళ్తారు? కోర్టు తీసుకోదు. కాబట్టి ఆ విధంగా పగడబందీగా వెళ్ళడానికి దాని మీద స్టడీ చేయండి. ఈ నోటిఫికేషన్ పైన పాత కేసులు ఏమున్నాయి, పాత DSC లో దేని మీద వెళ్ళారో, పాత DSC లో గత DSC లో కోర్టు దేని మీద వెళ్ళారో అవన్నీ పాయింట్అవుట్ చేయండి. ఎక్కడ దాకా ఎందుకంటే మొన్న వెళ్ళారు కదండి, ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు టైం సరిపోదు అని కోర్టుకు వెళ్ళారా? మీరంతా కోర్టుకు వెళ్ళి ఆపించాలా నోటిఫికేషన్? ఇలా అంటే రూపం గవర్నమెంట్ కావాలని ఎవరైనా 20 రోజులు ఎగ్జామ్ పెడతారా? కనీసం 45 days 60 days ఉండాలి. 20 డేస్లో 20 రోజులు ఎగ్జామ్ పెట్టారు, కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు వెళ్ళి నోటిఫికేషన్ అయిపోయింది. ఇలా లేకుండా పగడబందీగా ఉండాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి పక్కాగా ఎస్సీ విషయంలో బాగా అప్రిషియేట్ చేయవచ్చు, ఎందుకంటే ఇది గవర్నమెంట్కి ప్రెస్టేజియస్ క్వశ్చన్ అన్నమాట. ఎస్, ప్రెస్టేజియస్ సంబంధించినటువంటి అంశం కాబట్టి పగడబందీగా నోటిఫికేషన్ ఇస్తున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ ఇచ్చారో టైం ఎంత ఇస్తారో తెలియదు. ఇప్పుడు టైం ఇచ్చినట్టే సిలబస్ అనేది నో చేంజ్, సిలబస్ మార్పు, ఈ కంటెంట్ ఏం మార్పులు ఉంటాయండి? కంటెంట్ ఏం మార్పులు ఉంటాయి? ఏమి ఉండవు. 10th class కొత్త పుస్తకాలు చదవాల్సి లేదు, ఎందుకంటే కొత్త పుస్తకాలు చదవాలి అంటే 1 year ఉండాలి. మొన్న జూన్ తర్వాత కదా వచ్చిన కొత్త పుస్తకాలు, కాబట్టి నెక్స్ట్ జూన్ తర్వాత DSC కి మాత్రం కొత్త పుస్తకాలు చదవాలి, గుర్తుపెట్టుకోండి. అంటే రేపు జనవరి క్యాలెండర్లో మళ్ళీ DSC ఇస్తే ఆ DSC కి మాత్రం కొత్త బుక్స్ చదవాలి. ఇప్పుడు కొత్త పుస్తకాలు చదవవసరం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి 9th class వరకు కొత్త బుక్స్, పాత బుక్స్ ఏమో 10th class. So ఈ విధంగా చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మన అను పబ్లికేషన్లో మీకు అందరికీ జస్ట్ లైక్ మెంటర్షిప్ లాగానే, మెంటర్షిప్ అనుకోండి, మీరు ఏదనుకోండి, live క్లాస్ స్టార్ట్ అవుతున్నాయి. live క్లాస్ ఫ్రీగానే మిత్రులారా, యూట్యూబ్లో ఒక మంచి the best టీచర్ని పరిచయం చేస్తున్నాను మ్యాథమెటిక్స్లో. మాస్టర్ రండి, మ్యాథమెటిక్స్లో మంచి టీచర్ని పరిచయం చేస్తున్నాను. ఆల్రెడీ మీకు పరిచయమే, మీరు మాస్టర్ ఇంతకుముందు బుక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా నేను నా యొక్క ఎక్స్పీరియన్స్ని, నా యొక్క అనుభవాన్ని జోడించి నాకు DSC మిస్ అవడానికి కారణం మ్యాథ్స్ రాక. ఇప్పుడు ఇందాకే చూపించారు ఒక అతన్ని, అతని పేరేంటి మాస్టర్? స్టూడెంట్ వంశీకృష్ణ అని.
వంశీకృష్ణ.
ఎక్కడ అవుతుంది?
అవనిగడ్డలో
అవనిగడ్డ విద్యానికేతనంలో కూడా చదివారు.
చదివాను.
అదేవిధంగా అతని అబ్బాయిది ఎక్కడ?
తణుకు అండి.
తణుకు మన బుక్సే చదివింది, మన బుక్సే చదివింది. anupublications. అతనికి ఎంత వచ్చింది?
149.7.
149 పాయింట్స్, అంటే 150 by 150. ఆ విధంగా పవర్ ఉంటుంది మన బుక్స్లో. మరి ఆ కుర్రాడు మరి ఆ తణుకు ఏరియా అంతా కూడా చెప్పేశాడు, అను బుక్సే చదవండి, శ్రీ anupublications బుక్సే చదవండి, ఏది చదవద్దు, అను బుక్స్లోనే పవర్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. అంటే ఆ విధమైన, ఎందుకంటే నేను DSC నుంచి వచ్చాను, 2-3 DSC miss చేసుకుని ఓటమి చెంది, ఓటమి ఎందుకు చెందానో దాన్ని అనుభవాన్ని జోడించుకుని మళ్ళా గెలిపోద్ది అనమాట. Failure leads success. నేను ఫెయిల్యూర్ అయ్యాను కాబట్టి మీరు ఫెయిల్యూర్ కాకూడదు అని ఇలాంటి మంచి మాస్టర్లు రేపు ఎప్పటి నుంచి మాస్టర్ live?
మండే నుంచి పెట్టుకున్నాను.
మండే నుంచి ఎన్ని గంటలు? 11 11 o'clockకి 11 గంటలకి live ఉంటుంది మ్యాథ్స్.
11 o'clock అట్లా.
ప్రతిరోజు రేఖాగణితం, రేఖాగణితంలో live ఉంటుంది.
రేఖాగణితం మొదలు.
మీరు చదవండి. మాస్టర్ని ఏమైనా ఉంటే డౌట్స్ అడగండి, ఇది కామెంట్ బాక్స్లో.
షూర్.
రేఖా గణితంలో live ఉంటుంది. live అంటే ఏదేదో మిగిలినటువంటి వాళ్ళు ఏదేదో తూతు మంత్రంగా చెప్తున్నట్టు కాదు మిత్రులు సుమా. live అంటే ఎలా ఉండాలి అంటే కొత్త కొత్త ఆలోచనలు ఉండాలి, కొత్త కొత్త విధానాలతో ఉండాలి. సోషల్ వాళ్ళని బయాలజీ వాళ్ళకి ఎందుకు రాదు మ్యాథ్స్ అనేటటువంటి దృక్పథంలో ఉండాలి. మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ చెప్పడం ఈజీ, వాళ్ళకి కూడా తెలుసుకోండి, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ చెప్పడం ఈజీ, కానీ బయాలజీ వాళ్ళకి సోషల్ వాళ్ళకి మ్యాథ్స్ చెప్పాలి, మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ కలగాలి అనే విధంగా చెప్పాలి. అసలు ఫౌండేషన్తో సహా ఫ్యాక్టరైజేషన్ అంటే ఏంటి, అదేవిధంగా ఒక త్రిభుజం ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఒక చతురస్రం ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఒక రాంబస్ ఏ విధంగా ఫామ్ అవుతుంది, ఒక దీర్ఘ చతురస్రం ఏ విధంగా ఫామ్ అవుతుంది, అదేవిధంగా క్షేత్ర గణితానికి రేఖా గణితానికి ఉన్నటువంటి తేడా ఏంటి, రెండు అయ్యే అదే విధంగా ఉంటాయి. నాకు రెండిట్లో కన్ఫ్యూజన్ ఉంటుంది, అందువల్ల ఫస్ట్ మాస్టర్ అది చెప్పమన్నా.
రేఖా గణితానికి క్షేత్ర గణితం ఎమ్మటెమ్మటే చెప్పేసిన మాస్టర్. లింక్ టాపిక్స్ కాబట్టి అవి ఈజీగా పిల్లవాడికి, సోషల్ వాడికి, బయాలజీ వాడికి ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పండి మాస్టర్. మాస్టర్ చెప్తున్నా మాస్టర్, ఒక 2 minutes మీరు ఇన్వాల్వ్ అవ్వండి, ఏ విధంగా చెప్తారు మీరు పిల్లవాడికి?
ఇప్పుడు మొదటిగా మనకి రేఖాగణితం అనగానే ఏవైతే మనకి బేసిక్ పాయింట్స్ ఉంటాయో ఫస్ట్ వాటి మీద మనకు అవగాహన తీసుకుందాము. రెండవది ఒక క్వశ్చన్ అడుగుతారండి. ఇప్పుడు మనకి త్రిభుజం ఫామ్ అవ్వాలి అని అంటే మనకు ఒకటి ఉంటుంది, ఏది sum of any two sides, ఏవైనా రెండు భుజాల మొత్తం అనేది మూడవ భుజం కంటే ఎక్కువగా ఉండాలి, లేదా డిఫరెన్స్ అనేది మూడవ భుజం కంటే తక్కువ ఉండాలి. మనకి క్వశ్చన్స్ ఏ విధంగా డివియేట్ చేస్తూ ఉంటాడంటే రెండు భుజాలు సపోజ్ ఈక్వల్ గా ఇచ్చి మరొక భుజాన్ని, అంటే రెండు ఈక్వల్ గా ఉంటాయి కానీ రెండింటిని కూడినప్పుడు ఎక్కువగా ఉంటే త్రిభుజాన్ని మనం ఫామ్ చేయగలుగుతాం. తక్కువగా డిఫరెన్స్ వచ్చేసేసి మనకి మూడవ భుజం కంటే తక్కువగా ఉండాలి. క్వశ్చన్స్ ఏవైనా సరే అందరికి తెలిసిన క్వశ్చన్స్ ఏనండి, కానీ వే ఆఫ్ ఆస్కింగ్, అడిగే విధానంలో తేడా వచ్చినప్పుడు మనం అక్కడ కొంచెం కంగారు పడడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి సమద్విబాహు త్రిభుజం అంటే మనకు తెలుసండి, రెండు భుజాలు సమానంగా ఉండాలి అనేది మనకి తెలిసిన విషయం. ఒక్కోసారి మనకి ఏం చేస్తుంటాడంటే సపోజ్ ఎగ్జాంపుల్కి 6 సెంటీమీటర్లు 6 సెంటీమీటర్లు అన్నాడు, ఇంకో భుజాన్ని ఏం చేశాడు అని అంటే 7 సెంటీమీటర్లు అని ఇచ్చాడు. ఇది ఏ త్రిభుజం అనగానే మనం ఏం చేస్తామంటే రెండు భుజాలు సమానంగా ఉన్నాయి కదా అని చెప్పేసి వెంటనే సమద్విబాహు త్రిభుజం అనుకుంటాము. కానీ అసలు 6 సెంటీమీటర్లు 6 సెంటీమీటర్లు కూడినప్పుడు మరి మూడో భుజం కంటే ఎక్కువగా ఉండాలి కదా. సపోజ్ ఇదే కేసులో 6 సెంటీమీటర్లు 6 సెంటీమీటర్లు ఇచ్చి మూడవ భుజం అనేది సపోజ్ మనకి 8 సెంటీమీటర్లు ఇచ్చాడు అనుకుందామండి. మరి రెండు భుజాలు మనం కూడినప్పుడు మూడవ భుజం కంటే ఎక్కువగా ఉండాలి. అలా కాకుండా 6 6 + 12 ఇచ్చి మూడవ భుజాన్ని కనుక ఒకవేళ 14 సెంటీమీటర్లను ఇచ్చాడు అనుకోండి, అది ఏ త్రిభుజం అన్నప్పుడు మనం వెంటనే ఏమంటామంటే సమద్విబాహు త్రిభుజం అనుకుంటాము. కానీ మరి మూడవ భుజం, రెండు భుజాలు కూడినప్పుడు మూడవ భుజం కంటే ఎక్కువగా ఉండాలి కదా. మరి 6 + 6 వచ్చేసి 12, మూడవ భుజం 14 ఇచ్చినప్పుడు మనం అక్కడ కంగారు పడిపోతుంటాము. అప్పుడు మనకు ఆప్షన్ ఏమవ్వాలి, మరి క్రింది వాటిలో ఏది కాదను, లేదా ఈ భుజాలతో మనం త్రిభుజాలు ఏర్పరచలేమను. ఆ విధంగా మనం ఏంటంటే మనకి కంటెంట్ మొత్తం తెలిసిందేనండి, కానీ క్వశ్చన్స్ వే ఆఫ్ ఆస్కింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉన్నప్పుడు మనం కంగారు పడకూడదు. అలా ఏ విధంగా క్వశ్చన్స్ ఫామ్ చేయగలుగుతాడు అనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఐడియా. సో సార్తో కూడా చర్చించడం జరిగింది. సార్ కూడా ఏంటంటే స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకుని మన స్టూడెంట్స్కి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మెయిన్గా బయాలజీ, అలాగే ఇటు సోషల్ వాళ్ళకు కూడా మనము వాళ్ళకి ఏ విధంగా మనం పూర్తిగా కంటెంట్ మనం ఇవ్వగలుగుతాం అనేది సార్తో చర్చించడం కూడా జరుగుతుంది.
ఈ హెడ్డింగ్ రేపటి నుంచి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ నేర్పించడం అని హెడ్డింగ్ వస్తుంది. మ్యాథ్స్ వాళ్ళు కూడా ఫాలో అవ్వండి. నాన్ మ్యాథ్స్ అంటే బయాలజీ అదర్ దాన్ మ్యాథమెటిక్స్, పాప వీళ్ళకి మ్యాథ్స్ రాకపోవడం వలన పోస్ట్ మిస్ అవుతుంది. నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ నేర్పించబడును.
అని హెడ్డింగ్ ఉంటుంది. ఆ తమ్మనేలతో మాస్టారు మండే నుంచి మండే 11ంటికి అన్ని ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు నేర్చుకోండి. మాస్టర్ వీడియోస్ యాప్లో కూడా ఉన్నాయి. ఇది చూసిన వెంటనే మీరు యాప్లోకి రండి, యాప్లో రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. ఎప్పుడు కూడా live ఇక్కడ చూడండి, తెలంగాణ andhrapradesh కి మిత్రమా, తెలంగాణ andhrapradesh కి ఈ live ఉంటుంది. కాబట్టి మాస్టర్ మీరు చెప్పే అన్ని కూడా గన్షాట్గా ఆ మోడల్స్, నేను మక్కి మక్కి అంటలేదా, ఆ మోడల్స్ వస్తాయా?
డెఫినెట్గా సార్, మనము చూస్ చేసినవి ఆల్రెడీ ఏవైతే మనం అనుకున్నామో కరెక్ట్గా అదే ఏరియా నుంచి, అంటే న్యూమరల్స్ మార్చొచ్చు, న్యూమరల్స్ నంబరింగ్ మార్చొచ్చు, కానీ డెఫినెట్గా మనము ఆ ఏదైతే ఏరియా నుంచి క్వశ్చన్ పడుతుంది అనుకున్నామో, ఇప్పుడు మనకి ప్యారలోగ్రామ్ ఉందండి, సమాంతర చతుర్భుజం, క్వశ్చన్ లేకుండా పేపర్ ఉండదు. సో అలాంటివన్నీ కూడా గన్ షాట్ క్వశ్చన్స్, కానీ ఆ ఏరియా నుంచే వస్తాయి మనకి. కానీ కొంచెం అటు ఇటుగా న్యూమరికల్ వాల్యూస్ మాత్రం మారేటటువంటి అవకాశాలు అయితే మనకు ఉంటాయి అనేది అయితే చెప్పదలుచుకున్నాను
అంటే మీరు నాకు ఒక భరోసా ఇవ్వాలి, పిల్లలతో పాటు నాకు ఒక భరోసా ఇవ్వాలి.
సార్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో మ్యాథ్స్ రాక ఇబ్బంది పడి ఉద్యోగానికి దూరం అయ్యేటటువంటి పిల్లలకు మీరిచ్చేటటువంటి భరోసా ఏంటి నాకు వారికి?
సో నాకు తెలిసినంత వరకు ఎస్
నేను కూడా అదే బాధ్యుడిని. నాకు మ్యాథ్స్ రాక 2 years miss అయింది.
సో నాకు తెలిసి నేను చెప్పేది ఏంటంటే, నేను ఆల్రెడీ సార్తో చర్చించుకొని, ప్లస్ స్టూడెంట్స్ ఎవరైనా సరే మీరు తప్పకుండా మండే నుంచి మనం ఏవైతే టెలికాస్ట్ చేయబోతున్నామో వాటికి అంటి పెట్టుకొని ఉండండి. ఏ ఏరియా నుంచి అయితే మనం క్వశ్చన్ ఇచ్చామో అదే ఏరియాలో మీరు అటు ఇటు అంటే న్యూమరికల్ వాల్యూస్ని కూడా చేంజ్ చేసుకొని అవే క్వశ్చన్స్ మీరు సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ఏ ఒక్క టాపిక్ కూడా మిస్ కాకుండా ఉన్న 6 చాప్టర్ల నుంచి కూడా మనకి గన్ షాట్ క్వశ్చన్స్ మాత్రమే మనం తీసుకొని వాటిని మనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే విధంగా షార్ట్ కట్స్ ప్లస్ ప్యారలల్ గా దాని బ్యాక్గ్రౌండ్ విశ్లేషణ కూడా మనం ఇవ్వడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉన్నాము. కాబట్టి సో తప్పనిసరిగా నేను ఇచ్చేటటువంటి మాట on the behalf of sir తరపున నేను ఇచ్చేది ఏంటంటే, తప్పనిసరిగా ఒక క్వశ్చన్ వచ్చింది అని అంటే దాని బ్యాక్గ్రౌండ్ అంటే దానికి అటు ఇటుగా ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా ఏమొస్తాయి, ఇక్కడ మనకి వాల్యూ మారితే ఎలా వస్తుంది, ఈ క్వశ్చన్ ఇంకా వేరే విధంగా ఎలా అడగడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ చర్చించుకోవడం జరుగుతూ ఉంటుంది. డెఫినెట్ గా ఛానల్ని అంటిపెట్టుకొని ఉండండి, మీకు కంపల్సరీగా జాబ్ అయితే వస్తుంది అనేది నేనైతే 100% చెప్పదలుచుకున్నాను.
Thank you sir, thank you, all the best. Monday మీరు తప్పనిసరిగా సక్సెస్ అవ్వాలి, పిల్లలకి మంచి సబ్జెక్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much.
Okay మిత్రమా, ఇది ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. ప్రతి మ్యాథమెటిక్స్ కావాలి, నేను మ్యాథ్స్లో వీక్లో ఉన్నాను అన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అంకితం. Thank you.